malli serial ప్రస్తుతం ఈ సీరియల్ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తోంది. అరవింద్ బతికే ఉన్నాడని ఒక స్వామీజీ చెప్పడంతో ఈ సీరియల్ మరింత ఇంట్రెస్టింగ్గా కొనసాగుతుంది. మళ్ళీ మళ్ళీ మాలిని, అరవింద్, గౌతమ్ వీరందరూ కూడా ఫ్యామిలీ మొత్తం ఎప్పుడు కలిసి ఉంటారు? వసుంధర కూడా త్వరగా మారి అందరూ కూడా కలిసి ఉంటే ఈ సీరియల్ చాలా బాగుంటుంది అని ఆడియన్స్ అందరూ కూడా ఫీల్ అవుతున్నారు. ఇక ఈ సీరియల్ నటిస్తున్న నటీనటులు అందరూ కూడా తమ తమ పాత్రల్లో ఒదిగిపోయి చాలా అద్భుతంగా నటిస్తున్నారు. ఇక రీసెంట్గా ఈ సీరియల్ నుంచి ఒక క్యారెక్టర్ తప్పుకున్నారు. ఆమె ఎవరు అంటే గౌతమ్ తల్లిగా నటించిన కౌశల్య ఈ సీరియల్ నుంచి తప్పుకున్నారు. ఆమె కన్నడ నటి, కన్నడలో పలు సీరియల్స్లో నటించారు. ప్రస్తుతం గౌతమ్ తల్లిగా కౌశల్య క్యారెక్టర్లో మరొక కొత్త నటి ఎంట్రీ ఇచ్చారు. కౌసల్య ఈ సీరియల్ ద్వారా మన తెలుగులో మొదటి సీరియల్ అయినప్పటికీ కూడా చాలా బాగా నటించారు. తన పర్సనల్ రీజన్స్ వల్ల ఈ సీరియల్ నుంచి తప్పుకోవడం జరిగింది. మరి మళ్ళీ సీరియల్లో గౌతమ్ తల్లిగా నటించిన కౌసల్య క్యారెక్టర్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.